Hello, welcome back to my channel, welcome back to Ramzan special vlog. So ఈ వ్లాగ్లో అయితే మేము రంజాన్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీరు చూస్తారు. సో ముందు రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ చిరాగ్గా ఉండే, ఎందుకు అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసి ఇంకా కీర్ చేయడానికి అయితే ఇక్కడ బాదం పప్పు, జీడిపప్పు అని అట్లానే బ్లాక్ కిస్మిస్ ఉంటాయి కదా, అవైతే ట్రై కట్ చేస్తున్నాను అనమాట చిన్న చిన్న పీసెస్ లాగా. సో నాకేంటంటే కీర్లో ఎక్కువ డ్రై ఫ్రూట్స్ ఉంటే బాగా తినాలనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసేసాను.
షీర్ కుర్మా చేసుకుంటున్నాం అనమాట. ఫస్ట్ అయితే కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని నెయ్యిలో రోస్ట్ చేద్దాం. ఏంటి ఎడ్డి మొహం వేసుకొని చేస్తుంది అనుకోకండి, ఇప్పుడు స్నానం చేసిన అయిపోయిన తర్వాత మళ్ళీ రెడీ అవుతుంది. చాలా చాలా ఫస్ట్ అయితే ఇప్పుడు అందరికీ ఎవరు కావాలి.
రా చోటు ఒకసారి హాయ్ చెప్దురా.
eid mubarak చెప్పు. చూపి
eid mubarak చెప్పాడు. Hi guys, hi guys చెప్పు.
Eid Eid Mubarak,
thank you చోటు. అగో వాళ్ళకు కూడా చెప్పు.
eid mubarak పరాలి.
వరాల్
నాకు రాదు కదా. మీరంటే
కరెక్టే చెప్పినావుగా.
యూట్యూబర్స్, మీరంటే యూట్యూబర్స్.
అమ్మా
మీరంటే యూట్యూబ్ నాకేడ
చెప్పు చోటు, నువ్వు ఎందుకు ఏం తినాలనుకోవట్లేదు, ఎందుకు ఇట్లా మారిపోయాను? నైన్త్ క్లాస్కి వచ్చేసరికి నైన్త్ ఎయితా ఓకే ఎయిత్ క్లాస్కి వెళ్తాడుగా ఇప్పుడు.
సెవెంత్ క్లాస్
ఎయిత్ క్లాస్కి వెళ్ళేసరికి ఎందుకు మారిపోతున్నావు?
ఏం
మార్పు వచ్చేస్తుంది అట్లా.
ఏం తినబుద్ధి కావట్లేదు కాబట్టి రంజాన్లో ఏం
ఈ మధ్య అంతా తినలే కదా ఏమి.
షీర్కుర్మ షీర్కుర్మ అంటున్నా. హలీం తిన్నా తినలే
ఇయర్ అసలు ఏం తినలే, అసలు ఏడ పెట్టలే.
అవును, చాలా తక్కువ పెట్టు ఈసారి అయితే హలీం నిజంగా.
హలీమా?
ఇంతకు ముందు అయితే ఆ దావత్ దగ్గర అన్ని దగ్గర పెడుతుండే.
ఆడ ఇక్కడ అది ఒక్కటే మసీద్ పక్కన ఒక ఆయన పెట్టింది.
ఏం చోటు వాటర్ తాగుతున్నావు? మర్చిపోయినా ఫాస్టింగ్
అయిపోయింది కదా ఈరోజు.
సడన్గా అట్లా.
గుడ్ బాయ్ గాయస్, మొత్తం నెల మొత్తం ఉన్నాడు గైస్.
ఒలింపిక్
సెవెంత్ క్లాస్ పోరగాడు. ఆఫ్ చేయి.
అవురా, వాడు బాగానే నవ్వుతుండు. నవ్వ నువ్వు నవ్వలేవా?
నిలబడి నిలబడి చోటు ఒకసారి
అట్లుండు, ఇటు ఇటు పెట్టకు.
నిలబడరా.
రే గుండు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
నిలబడితే ఒక లంబు ఒక జంబులాగా ఉంటుంది.
ఇంకా ఇక్కడైతే జున్నుగానికి స్నానం చేపించేసి డ్రెస్ అయితే వేసేసాము. భలే క్యూట్గా అనిపించింది నాకు ఈ డ్రెస్. ఇది లాస్ట్ ఇయర్ తీసుకొచ్చామన్నమాట. అప్పుడు చాలా పెద్దగా అయిపోయిందని చెప్పి అట్లనే దాచిపెట్టాను. ఈ ఇయర్కి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వాడు కూడా ఫస్ట్ టైం అయితే ఈరోజు మసీద్కి వెళ్తున్నాడు. సో ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది. ఇంకొక టూ త్రీ మంత్స్లో అయితే మళ్ళీ వాడి సెకండ్ బర్త్డే కూడా వచ్చేస్తుంది. మామ, డాడీ, ఇంకా అట్లానే జున్నుగాడు వీళ్ళు ముగ్గురు అయితే వెళ్తున్నారనమాట. ఇంకా వెళ్ళే దారిలో చోటు కూడా జాయిన్ అవుతాడు మసీద్కి వెళ్ళడానికి. ఆల్మోస్ట్ నైన్ అట్లా అయిందనమాట. సో ప్రేయర్ టైం వచ్చేసి నైన్ థర్టీ అని చెప్పారంట. అందుకని చెప్పి కొంచెం స్లోగానే స్టార్ట్ అయ్యారు వీళ్ళు. జున్నుగాడు అయితే అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటాడో ఏంటో అని నేనైతే ఫుల్ భయపడ్డా, కానీ అస్సలు సైలెంట్గా ఉన్నాడంట. సో అందరు ఏం చేస్తున్నారో చూస్తూ గమనిస్తూ ఉన్నాడంట. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఒక టూ త్రీ అవర్స్ అయితే వదిలేసి ఉన్నాడు అనమాట ఫస్ట్ టైం అట్లా ఉండడము చాలా రోజుల తర్వాత. ఇంకా కొంచెం అట్లా అలవాటు చేస్తూ ఉంటే కొంచెం మనం లేకుండా కూడా ఉండడానికి వాళ్ళకి కుదురుతునేలాగా ట్రై చేస్తున్నాను. సో వాడు ఎంతసేపు ఉండగలడా అని ఈరోజు అయితే నేను టెస్ట్ చేశాను అనమాట. సో ఎంతసేపు ఉన్నాడు అనేది లాస్ట్లో చెప్తాను. ఇంక ఇక్కడైతే వీళ్ళు రెడీ అయిపోయి ఇంకా బైక్ మీద అయితే స్టార్ట్ అయిపోయారు. జున్నుగాడు క్యాప్ పెట్టుకొని అంత మంచి డ్రెస్ వేసుకుంటే చాలా క్యూట్గా అనిపించాడు. సో ఎవరి పిల్లలకి వాళ్ళ మమ్మీ దిష్టి తగులుతుంది అనేది ఇదేనేమో. సో నేనే ఎన్నిసార్లు చూసుంటాను వాళ్ళ డ్రెస్ వేసుకున్నప్పటి నుంచి. ఇంకా వీళ్ళైతే ఫైనల్గా బయలుదేరిపోయారు. ఇంకా వీళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా మెల్లగా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా నేనైతే ఫస్ట్ స్నానం చేసేసి ఖీర్ అయితే రెడీ చేశాను కదా, సో ఖీర్ తినేసి వీళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము ఎలానో ఖాళీనే ఉన్నాం కాబట్టి ఇంకా రెడీ అవ్వడం అయితే స్టార్ట్ చేసాము. సో ఎక్కువసేపు అయితే వేసుకోలేకపోయాము అనమాట డ్రెస్. అందులో సమ్మర్ కదా, సో చ ఫుల్ చెమటలు పట్టేస్తుండే. కొంచెం సేపు అలా వేసుకొని కొన్ని ఫొటోస్ అవి దిగేసిన తర్వాత మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాను. ఇక్కడ నేను రెడీ అవుతున్నాను అనమాట. అదే మనం ఎప్పుడు బయటికి వెళ్ళాలనుకున్నా కానీ రెడీ అవుతాం, కానీ అదేంటో కానీ ఈ ఫెస్టివల్స్ రోజు రెడీ అయ్యేది మాత్రం చాలా యూనిక్గా అండ్ అలానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ ఉంటాము. నేను చిన్నప్పుడు అయితే మా మమ్మీ ఒక టెన్ ట్వంటీ డేస్ ముందు నుంచే డ్రెస్ తెచ్చేదనమాట. ఆ డ్రెస్ని ఎన్నిసార్లు వేసుకునే వాళ్ళమో, పండగ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వేసుకుందామని చెప్పేసి. ఇంక ఇక్కడైతే నేను రెడీ అయిపోయిన తర్వాత మమ్మీ వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. సో జున్నుగాడు వచ్చేసాడు అనమాట. అప్పటికి ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ అయింది వాళ్ళు వెళ్ళి.
మనకి ఏమి?
సో ఇంకా అట్లా అయితే మేము అందరం రెడీ అయిపోయాము. అనుకోకుండా నాది నానిది అయితే కొంచెం కలర్ ఒకటే ఫ్యామిలీకి చెందిన కలర్ అయితే వేసుకున్నాము. సో ఇంకా మొత్తానికైతే రెడీ అయిపోయిన తర్వాత కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. ఆ పిక్చర్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో కానీ లేదంటే ముందే గెట్ రెడీ వీడియో చేశాను ఒకటి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. అండ్ నాకైతే బాగా నచ్చింది అనమాట. చాలా సింపుల్గా రెడీ అయ్యాను. సింపుల్ మేకప్లో కూడా చాలా బాగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే నాని వాళ్ళు రెడీ అవుతుంటే మీన్ టైము మన జున్నుగాడు ఏదో బాక్స్ పెట్టుకొని దాంతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఈ మధ్య కొంచెం అల్లరి తక్కువే చేస్తున్నాడు అని చెప్పొచ్చు. ఇంతకు ముందు అయితే అస్సలు పట్టుకోలేకపోయే వాళ్ళం వాడిని, కానీ ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. వెళ్ళే కొద్దీ ఇంకా కొంచెం తగ్గిస్తున్నాడు అల్లరి. కాకపోతే బయటికి తీసుకెళ్ళినప్పుడు మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటాడు అనమాట. ఇంట్లో కూడా ఈరోజు అయితే బాగానే ఉన్నాడు.
నీకు కొత్త చెప్పులు ఉన్నాయి కదా డాడీ?
ఇంకా అట్లా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసి మేము కీర్ తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపేర్ చేయాలి కదా, దాని గురించి బయటకు వచ్చామన్నమాట. నేను నాని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాము. అంత పెద్ద పెద్ద డ్రెస్సులు వేసుకొని బయట తిరగడం అయితే అస్సలు మన వల్ల కాదు, ఎందుకంటే ఫుల్ ఎండలు ఇప్పుడే. ఇంక ఇక్కడైతే మేము ఫిష్ ఇంకా అట్లానే ప్రాన్స్ తీసుకుందామని వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ఫిష్ అయితే చూస్తున్నాడు. సో మీకు తెలుసా అసలు ఫిష్ ఫ్రెష్గా ఉందా లేదా అంటే ఎలా చూస్తారా అని నేనైతే ఫస్ట్ టైం చూసాను అనమాట.
చికెన్ కూడా ఒక కేజీ తీసుకున్నాను. ఎక్కువ ఎందుకు తోకలు
సో దాని కళ్ళు ఉంటాయి కదా, సో కళ్ళు అలా ఓపెన్ చేసి చూస్తే అది రెడ్గా ఉంటే అది ఫ్రెష్గా ఉన్నట్టు అంట.
ప్రాన్స్ ఏంటిది?
సో మా డాడీ చూస్తున్నప్పుడు నాకు కూడా అర్థమైంది. ఇంకా నెక్స్ట్ అయితే మేము బయటికి రాగానే ఇక్కడ చోటుగాడైతే ఒక స్నాప్ పెట్టాడు, అదే చూస్తున్నాము. ఇంకా వీళ్ళైతే ఇక్కడ క్లీన్ చేసిస్తున్నారు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మనకి మళ్ళీ పని ఎక్కువనే ఉంటుంది. ఇంకా కావాల్సినవన్నీ తీసుకొని మళ్ళీ అయితే ఇంటికి వచ్చేసాము. ఒక half an hour to forty five minutes పెట్టింది. ఇంక ఇక్కడైతే అన్ని వాష్ చేస్తుంది అనమాట నాని. చికెన్, ఫిష్ అని అట్లానే ప్రాన్స్ కూడా తీసుకున్నాము. సో ఐటమ్స్ ఏంటేంటివి అనేది మీరు వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మీకు దీంట్లో ఏదైనా మంచి ఐటమ్ అనిపించిందంటే దాని కింద కమెంట్ చేయండి. రెసిపీ అయితే నెక్స్ట్ వీడియోలో షార్ట్లో లేదంటే ఫుల్ లెంత్ వీడియోలో అయితే చెప్తాను. అన్ని ఐటమ్స్ కూడా భలే కుదిరాయి ఈసారి.
డాడీని అడగమనొచ్చు కదా నాని.
ఉందా? పోయిండు అనుకుంటా.
ఉన్నాడు.
ఫిష్ వాష్ చేయడం అయితే మాకు రాదనమాట. సో డాడీ అయితే బాగా వాష్ చేస్తాడని చెప్పి ఇంకా డాడీకి ఇచ్చేసాము. అది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ప్రాన్స్లో నరం ఉంటుంది కదా, దాన్ని తీయడానికి అయితే వీళ్ళందరూ కూర్చున్నారు. అది మేము తెచ్చింది కేజీ ప్రాన్స్. ఆ కేజీ ప్రాన్స్ని వాష్ చేసి అదంతా క్లీన్ చేసే వరకు ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టింది. ఎందుకంటే నరం దొరకాలి కదా, సో అవన్నీ తీసేసరికి అయితే చాలా టైమే పట్టింది. ఇన్ the mean time అయితే అమ్మ అయితే ఇక్కడ ఫిష్ ఫ్రై చేస్తుంది. ఫిష్ ఫ్రై బాగా చేస్తుంది మా మమ్మీ, అందుకని చెప్పి మమ్మీకి ఇచ్చేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్క వంట పంచుకున్నాం అనమాట. నేను వచ్చేసి దమ్ బిర్యానీ, అమ్మ అయితే ఫిష్ ఫ్రై చేస్తుంది. అని అట్లనే నాని వచ్చేసి చిల్లీ ప్రాన్స్ చేస్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పి ఇక్కడ ప్రాన్స్ని అయితే ఇంకా దాంట్లో నరం తీసేసి మంచిగా వాష్ చేసి ఇక్కడంతా మ్యారినేట్ చేసి పెట్టేసింది. మమ్మీ అయితే ఆల్రెడీ సగం అయిపోయింది మమ్మీ వంట. నేను కూడా చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంకా రెండింటిని కలిపి దమ్ పెట్టడమే. నాని అయితే ఇక్కడ దాంట్లోకి చిల్లీ ప్రాన్స్లోకి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటుంది అనమాట. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అని అట్లనే గార్లిక్, గార్లిక్ ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ మేమైతే దీంట్లోకి క్యాప్సికమ్ కూడా యాడ్ చేసామన్నమాట. సో సేమ్ ప్రాసెస్లో చికెన్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందే వీడియో పెట్టాను, ఒకసారి చూడండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా జున్నుగాడు అయితే ప్రాన్స్ బాగా నచ్చినాయి అనమాట జున్నుగాడికి. అట్లా ఫ్రై చేస్తుంటే వీడు తింటూ ఉన్నాడు అనమాట అటు ఇటు తిరుగుతూ. సో ఇంకా నెక్స్ట్ టైం నుంచి చికెన్ కొంచెం తగ్గించేసి ఫిష్ కానీ ప్రాన్స్ కానీ తెద్దాం అనుకుంటున్నాము. రెండు కూడా వాడు బాగానే తింటున్నాడు అనమాట ఇష్టంగా. సో చికెన్తో పోలిస్తే ప్రాన్స్లో కొంచెం ప్రోటీన్ అనేది మంచిగా ఉంటుందంట. సో ట్రై చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది ఫిష్లో జన వస్తుంది కదా, సో అది వచ్చిందనమాట. సో దాన్ని కూడా మమ్మీ అయితే ఫ్రై చేసేస్తుంది.
Fried prawns.
Next stage, next stage.
చేస్తున్నారు అనుకుంటా.
తిన్నా నా ఇందాక నేను.
నాకైతే ఇట్లా ఎవరైనా కొత్త రెసిపీస్ చేసేటప్పుడు అయితే ఫస్టే చేసేటప్పుడే కొంచెం టేస్ట్ చూస్తాను అనమాట. నాకు అట్లా అలవాటు. సో మీలో ఎంతమందికి అలవాటు ఉందో కింద కమెంట్ చేయండి. ఎందుకంటే అప్పుడే కదా తెలుస్తుంది ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పి. సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువైందంటే ఏదో ఒకటి ఆల్టర్నేషన్ చేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పి నేనైతే ఖచ్చితంగా టేస్ట్ చేస్తాను అనమాట. సో మా పెద్దమ్మ కూడా ఇట్లానే చేస్తుందంట, మొన్ననే మాట్లాడుకున్నాము.
నేను ఇప్పుడు
ఈడుంది మా కొత్తిమీర అంతే, కట్ చేసిందే ఉంది.
చెప్పలేదు.
వేయాలా?
కలుపు. ఏ అంతే.
ఇంక ఇక్కడైతే జనా ఉంది కదా, సో దాన్ని ఫ్రై చేస్తున్నాం అనమాట. సో దాంట్లోకి కారము ఇంకా అట్లానే సాల్ట్ కొంచెం తక్కువ అయితే మళ్ళీ టేస్ట్ చూసి వేస్తున్నాము. సో నాకైతే ఫస్ట్ టైం తింటున్నాను అనమాట నేను ఇది. ఇంతకుముందు ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మా డాడీ తీసుకొచ్చినా కానీ అంత ఇష్టంగా తినేవాళ్ళం కాదనమాట. నార్మల్గా చేపల పులుసు అయితే దాంట్లో వేసేస్తారంట, చాలా బాగుంటుంది. ఈరోజు మేము చేపల పులుసు చేసుకుందాం అనుకున్నాం కానీ ఎందుకో మళ్ళీ ఫ్రై చేసుకోవాలనిపించింది, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫ్రై చేసేసాము ఫిష్ అంతా.
కొంచెం కారం వస్తుందా? కారం వద్దు,
కారం ఉంది.
కారం ఉంది కదా.
ఇప్పుడు తినాలంటే ఉత్తన్నం కావాలి కదా.
బిర్యానీ అన్నంలో వేసుకొని తినండి.
రొట్టెలు తినొచ్చు.
ఇంటికి తీసుకోవాలి తిను, లేకపోతే అన్నం ముక్కలు.
ఇది కూడా దీనికి.
సో ఎప్పుడు ట్వెల్వ్కో ట్వెల్వ్ థర్టీకో స్టార్ట్ చేసాము వంట చేయడము. మేము తినేసరికి అయితే టూ అయిందనమాట. టైం చూసారు కదా. సో బాగానే టైం పట్టింది, కొంచెం కొత్త రెసిపీస్ కాబట్టి, బట్ టేస్ట్ మాత్రం అన్నీ అదిరిపోయాయి అనమాట. ఇంతకీ ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో చెప్పలేదు కదా. సో మార్నింగ్ మీరు చూసినట్టయితే షీర్ కుర్మా చేసుకున్నాము, అదే బ్రేక్ఫాస్ట్ కింద అయిపోయిందనమాట. ఇంకా లంచ్లోకి వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండ్ అట్లానే ఫిష్ ఫ్రై, దాంతోపాటు చిల్లీ ప్రాన్స్ అనమాట. సో ఈ మూడు చేసుకున్నాము అండ్ దాంతోపాటు రైతా కూడా ఉంది. సో మొత్తం అయితే ఫుల్గా కుమ్మేసాము, ఎందుకంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు కాబట్టి ఇంకా టూ అయిపోయింది ఆల్రెడీ. సో ఫుల్ ఆకలేస్తుండే, అందరం కూర్చొని ఇంకా చక్కగా ఫుల్గా తినేసామన్నమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగా వచ్చాయి. చిల్లీ ప్రాన్స్ అయితే స్పెషల్గా చెప్పాలి, చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైనా రెసిపీ కావాలంటే ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. అండ్ అట్లనే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇంకా కొంతమందికి అయితే వీడియో రికమెండ్ అవుతుందన్నమాట. సో హోప్ మీరు అందరూ వీడియో లైక్ చేస్తారని అనుకుంటున్నాను.
ఇంకా తినేసిన తర్వాత ఒక త్రీ థర్టీ ఫోర్కి అట్లా అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోతున్నారు అనమాట. సో ఇంకొక వేరే ఫంక్షన్ ఉంది ఇంటి దగ్గర, అందుకని చెప్పి ఇంకా వాళ్ళైతే తొందరగానే స్టార్ట్ అయిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళేటప్పటికైతే జున్నుగాడు ఫుల్ ఆడుకుంటుండే, పొద్దు నుంచి నిద్రపోలేదనమాట. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఇప్పుడు లేసాడు. ఇంకా బాగా ఆడుకొని ఆడుకొని అలసిపోయి వాడు కూడా నిద్రపోయాడు. ఇంకా మొత్తానికైతే మేము ఇక్కడ మమ్మీ వాళ్ళు వెళ్తుంటే నించొని చూస్తున్నాం అనమాట.
బాయ్.
ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవ్వ మామ అయితే వెళ్ళి పడుకున్నారనమాట వాళ్ళు కూడా. ఎందుకంటే రాత్రంతా అసలు కరెంటే లేదు, ఏమైందో ఏంటో కానీ అసలు టూ త్రీ అవర్స్ వరకు తీస్తూనే ఉన్నాడు, మళ్ళీ వేస్తున్నాడు, అసలు ఆడుకున్నాడు అనమాట ఫుల్గా, నిద్రలే లేదు ఎవ్వరికి. ఇంకా అందుకని చెప్పేసి మధ్యాహ్నం అయితే మంచిగా నిద్రపోయామన్నమాట ఫుల్గా తినేసిన తర్వాత. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడు నాకైతే ఏదైనా తాగాలనిపించింది. వాళ్ళు ఆల్రెడీ స్ప్రై స్ప్రైట్ తాగేశారనమాట. నేను ఇక్కడైతే రో అఫ్జా తాగుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా జున్నుగాడు అయితే అసలు వదిలేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు ఉన్నాడు అనమాట బాగానే. సో మొత్తానికి మా రంజాన్ బ్లాగ్ అయితే ఇది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Until then see you all, love you, take care, bye bye.